జీవో నంబరు 86 అని చెప్పి మళ్ళీ ఒక కొత్త జీవో 82, మళ్ళీ ఇంకో కొత్త జీవో ఒకటి తీసుకొచ్చారు అధ్యక్ష. దీని ప్రకారం అప్పుడేమో ఏం చెప్పారంటే, Medical Infrastructure and Development Corporation వాళ్ళు ఏం చెప్పారంటే, 100 పడకల ఆసుపత్రికి 5 ఎకరాల స్థలం కావాలి అని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడు జీవో నెంబర్ 82లో భాగంగా ఇక్కడ ఎప్పుడైతే నందిగామలో ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ 2 ఎకరాల 40 సెంట్లు, 2 ఎకరాల 60 సెంట్లు ఉంటే, అది కూడా ఏరియా హాస్పిటల్ కాదు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్. ఆ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని అప్గ్రేడ్ చేస్తూ 100 పడకల ఆసుపత్రి అదే ఏరియాలో అదే 2 ఎకరాల 40 సెంట్లు పెట్టడానికి ఇప్పుడు అక్కడి స్థానిక శాసనసభ్యురాలు ఒక హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో
ఇప్పుడు ఉంటున్న, ప్రస్తుతం ఉంటున్న ఊరికి మధ్యలో ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, రవాణా బయటకు వెళ్లాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. అక్కడనే పూర్తి చేయాలనే ఉద్దేశంతో 2.5 ఎకరాలు ఆ ఏరియా హాస్పిటల్ సరిపోతుంది అధ్యక్ష. ఇబ్బంది లేదు, ఎందుకంటే నా నియోజకవర్గం ధర్మవరంలో కూడా 2.5 ఎకరాల్లోనే ఏరియా హాస్పిటల్ ఉంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.